హిందూ సాంప్రదాయంలో ఏ పండుగైనా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అయితే వినాయక చవితి మాత్రం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కాలనీ, ఊళ్ళు, పట్టణాలు, నగరాలన్నీ ఆకాశమంతా పందిరి వేసి అందమైన అలంకరణ చేసి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. పురాణాల ప్రకారం వినాయకుడు పుట్టినరోజే వినాయక చవితి పండుగ జరుపుకుంటారని అర్చకులు ప్రకాష్ బాబు లోకల్ ఎయిటీన్కి తెలిపారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలోని చతుర్థి తిథి నాడు గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారు. కాబట్టి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. అయితే వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించే ముందు ఇవి తప్పక గుర్తుంచుకోవాలని అంటున్నారు అర్చకులు.
వినాయక నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఈ వినాయక నవరాత్రుల లోపల మరి మండపాలు ఎటు వేయాలి, మరి విగ్రహాలు ఎటు పెట్టాలి అనేటువంటి సందేహము ప్రజలకు కలుగుతూ ఉంటుంది. వినాయక మండపాలు మనము తూర్పు దిక్కున కానీ ఉత్తరం దిక్కున కానీ వేయాలి. ద్వారం అనేది తూర్పు సైడే ఉండాలి, ఉత్తరం వైపే ఉండాలి. లేని పరిస్థితి లోపల ఉత్తరం వైపు ప్రతిష్ఠించుకోవాలి. వీటిని ఉత్సవ విగ్రహాలు అని అంటారు. ఉత్సవ విగ్రహాలు అంటే వాటిని తిప్పుకోవడానికి అంటే ఒకే ప్రతిష్ఠించినటువంటి అంటే ఒకే దగ్గర స్థిరమైనటువంటి విగ్రహాలు కావు కాబట్టి ఈ ఉత్సవ విగ్రహాలను తూర్పు దిక్కున కానీ లేదా ఉత్తరం దిక్కున కానీ కొన్ని సమయాలలో ప పశ్చిమ దిక్కున కూడా పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది.
వాస్తు ప్రకారం వినాయకుని విగ్రహాన్ని మండపంలో తూర్పు దిశలో ప్రతిష్ఠించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయన్నారు. తూర్పు దిశలో వీలు కానప్పుడు ఉత్తరం వైపు విగ్రహం పెట్టుకోవచ్చు. ఈ విగ్రహాలు ఉత్సవమూర్తి విగ్రహాలు కాబట్టి వీటిని తప్పకుండా తూర్పు లేదా ఉత్తరం వైపు విగ్రహాలు పెట్టుకుంటే బాగుంటుందన్నారు. మండపాలను కూడా తూర్పు లేదా ఉత్తరం వైపు చూసేలా ఉండాలన్నారు. దక్షిణం వైపు మండలాలు కానీ విగ్రహాలను పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణం అనేది యమస్థానం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ వైపు విగ్రహాలను పెట్టకూడదన్నారు. అలాగే మండపాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ పూలతో కానీ ప్లాస్టిక్ డిజైన్ చేయరాదు. ప్రకృతిలో లభించే సహజసిద్ధమైన పువ్వులనే వాడాలి. అలాగే చాలామంది దేవుడికి వాడిన పువ్వులు మళ్ళీ మళ్ళీ వాడతారు. అలా వాడడం కూడా మహా తప్పు అంటున్నారు. ఒక మారేడు ఆకులు మాత్రమే పూజకు రెండుసార్లు వాడొచ్చని పేర్కొన్నారు.
ఒక దక్షిణం వైపు అనేది పనికిరాదనేది శాస్త్రం. ఎందుకంటే దక్షిణం వైపు అనేది యమస్థానానికి సంబంధించినది కాబట్టి ఆ యమస్థానం అనేది పనికిరాదు. పూలు కానీ పత్రి కానీ ఏదైనా కూడా మనము చెట్టు నుంచి సహజంగా వచ్చినటువంటి దాన్ని వాడుకుంటూ ఉండాలి. ఈ ప్లాస్టిక్ అనేది అది నిషేధము, అసలు అది పనికే రాదు. మారేడు పత్రి మాత్రం అది మళ్ళీ కడిగిన తర్వాత మళ్ళీ ఉపయోగం పడుతుంది.
కానీ పూలు ఒకసారి వాడినటువంటి పూలను మరొకసారి వాడడానికి అవకాశం లేదు. మరియు ప్రకృతి సహజ సిద్ధంగా దొరికినటువంటి పూలు పత్రిని వాడాలి.